Trisha ఒకరు త్రిష అంటున్నారు, ఒకరు తృష్ణ అంటున్నారు, ఒకరు త్రిష్ట అంటున్నారు. ఏదో ఒక ముద నష్టం, దాని ఆ పేరుని మనం ఎలా అన్నా పలకొచ్చు. తర్వాత సంగతి నామవాచకం ఎలా బలిస్తే ఏంటి, కథలోకి వెళ్దాం ముఖ్యంగా. అండ్ అసలు విషయానికి వస్తే ఈ అమ్మాయి ఒక 5 స్టార్టప్ కంపెనీలకి యజమానురాలు, అలాగే కోట్ల ఆస్తి పరురాలు. అండ్ మంచి తెలివైన అమ్మాయి, బాగా చదువుకుంది, బాగా సంపాదిస్తుంది. డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ పెట్టి కోట్లలో సంపాదిస్తుంది. ఇది మన ఇన్స్టాగ్రామ్, Facebook, యూట్యూబ్ ఇట్లాంటి వాటిలో యాడ్స్ వస్తాయి కదా, డిజిటల్ ప్రమోషన్స్, దానికి సంబంధించినటువంటి సర్వీసులు ఈవిడ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆవిడ గోల మనకెందుకు అనుకుంటే, ఈవిడ ఏం చేసిందంటే మ్యాట్రిమోనీ సైట్లో ఆమె పేరు నమోదు చేసింది. అంటే the reason, అన్నీ అయిపోయింది, 30 కూడా దాటిపోయింది, ఇంకేం చేయాలి, జీవితకాలం పాటు బిజినెస్ చేసేసాము, వ్యాపారం కూడా బాగా సాగుతుంది, పెళ్ళి ఒకటి తక్కువైంది. సో పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి మ్యాట్రిమోనీ సైట్లో అదేదో రిజిస్ట్రేషన్ తీసుకొని ఆ ఫీజు కాస్త చెల్లించి ఓ ఐడి తీసుకొని దాంట్లో ఆవిడ ఫోటోలు గట్రా పెట్టేసింది. అయితే ఈవిడ కూడా మిగతా వాళ్ళని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అందరు ఇట్లా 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 చూస్తూ ఉంటే ఒక అబ్బాయికి అయితే ఇట్లా రౌండ్ అప్ చేసింది. ఆ అబ్బాయి ఈమెకి తెగ నచ్చేసాడు అనమాట, పిచ్చ పిచ్చగా నచ్చేసాడు. అబ్బాయి ఎంత బాగున్నాడో అనుకొని ఆయనకు లైక్ పంపిస్తే ఆయన కూడా రీ లైక్ పంపించాడు, నువ్వు కూడా నాకు నచ్చావు, బాగున్నావు అని. అలా వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం చాటింగ్ అయితే సాగింది. ఆయన విచ్చలవిడిగా ఫోటోలన్నీ పెట్టడం, ఈవిడ కూడా ఆమె ఫోటోలన్నీ పంపడం, అండ్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఒక వీడియో కాల్ తప్ప మిగతా నడిచాయి వీళ్ళిద్దరి మధ్యలో. ఆవిడ ఆమెకు సంబంధించి న్యూడ్ ఫోటోలు వీడియోలు కూడా ఇతనికి పంపడం స్టార్ట్ చేసింది. అతను కూడా అవన్నీ సేవ్ చేసుకొని తను కూడా ఏవో ఆవిడకి పంపించాడు. అసలు కథలోకి వెళ్తే కొన్నాళ్ళ తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి, ఫోన్ దాకా వచ్చింది వ్యవహారం. ఒకరినొకరు బట్టలిప్పి చూపించుకునేంత వరకు వచ్చింది కథ. కలవడమే తరువాయి. ఏదో ఒక రోజు ఒక మంచి రూమ్ బుక్ చేసుకుని ఏదైనా హోటల్కి వెళ్దాం అనుకున్నారు. ఎప్పుడు హోటల్కి రమ్మన్నా రాడే. అదేంటి అమ్మాయిని ఇంత ఇదిగా పిలుస్తుంటే ఈ అబ్బాయి రాడేంటి? డౌట్ వచ్చింది ఒకసారి, అసలు కరెక్టేనా, ఇతను నన్ను మోసం చేస్తున్నాడా, అమ్మో అనవసరంగా నా వీడియోలు ఫోటోలు అన్నీ పంపించేసాను, ఎక్కడ నన్ను బ్లాక్మెయిల్ చేస్తే తర్వాత నా దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటాడేమో, పోని డబ్బులు సంగతి పక్కన పెడితే అసలే పెళ్ళి కావాలని మ్యాట్రిమోనీలో వేసా, వాడు ఆ ఫోటోలన్నీ ఎక్కడ పడితే అక్కడ వేసి నా పరువేం గాను, ఇంత పెద్ద ప్రతిష్ట ఏం గాను, నా కంపెనీ ఎంప్లాయీస్ రేపు నన్ను ఎలా చూస్తారు, ఇవన్నీ ఆలోచించి ఆ అమ్మాయి ఏం చేసిందంటే, బేసిక్గా చాలా పిరికి వాళ్ళు అయితే ఏం చేస్తారంటే భయపడి చచ్చిపోతారు నిజంగా చెప్పాలి అంటే. కానీ ఈ అమ్మాయి అలా చేయలే. తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ అన్నలు నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గోడు వెళ్ళబుచ్చుకుంది. అన్న ఇలా సంగతి, ఒకటిని నేను బాగా నమ్మాను, నమ్మి నాకు సంబంధించిన పర్సనల్ ఫోటోలన్నీ అబ్బాయికి పంపించాను, డబ్బులు కూడా ఇచ్చాను అవసరానికి. ఈ మధ్యకాలంలో అంటే అన్నీ బాగానే ఉన్నాయి, ఎప్పుడు ఫోన్ చేసినా అది ఇది అంటాడు, కానీ కలవమంటే మాత్రం కలవను పో అంటాడు. అది ఎందుకు కలవట్లేదో నాకు అర్థం కావట్లేదు, నాకేదో తేడా కొడుతుంది. ఒక్కసారి అతన్ని ఇప్పుడు మనం ఫోన్ చేసి నా ఫోటోలు నాకు ఇచ్చిన వీడియోలు నాకు ఇచ్చంటే ఇవ్వరు, మనమే ఎలాగైనా తీసుకోవాలి అతన్ని అతని దగ్గరికి అంటే వీళ్ళు ఏం చేస్తారు, సరే ఎత్తుకొచ్చేద్దాం అనేసి అనుకున్నారు. ప్లాన్ ప్రకారంగా వెళ్ళి కిడ్నాప్ చేసి పట్టుకొచ్చేసాడు. ఆ అబ్బాయిని కూర్చోబెట్టారు. తలా ఒకటి పీకి పీకి ఇష్టం ఉన్నట్టు కొడుతుంటే ఎరా నా ఫోటోలు ఇవ్వు, ఎరా నా వీడియోలు ఇవ్వు అడుగుతూనే ఉన్నారు. కానీ ఈ అబ్బాయికి ఏమీ తెలియట్లా, తెల్ల మొహం వేసుకొని చూస్తున్నాడు. అయినా సరే పాపం చాలా కొట్టారు, ఎంత చితకబాదినా నిజం చెప్పట్లేదు. అసలు విషయానికి వస్తే ఇక ప్రేమించింది కదా అమ్మాయి, ఎంత కాదనుకున్నా ఏ మరీ ఎక్కువ కొట్టకండి, అలా వదిలేయండి పాపం అని చెప్పేసి ఒక మాట అంటే ఆ అబ్బాయి అలా మూల కూర్చొని వీళ్ళెవరు లేని టైంలో చక్కగా అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులకు చెప్పాడు, సార్ నన్ను ఇట్లా పలానా ఒక ఆవిడ కిడ్నాప్ చేసింది, ఏవేవేవో అడుగుతుంది, నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏంటో ఒకసారి చూడండి. వీళ్ళు కూడా వెళ్ళి ఆమెను పట్టుకొచ్చేసారు. పట్టుకొచ్చేసిన తర్వాత ఏంటమ్మా ఏంటి నీ కథ, ఎందుకు ఇతన్ని కిడ్నాప్ చేసావని అడిగితే, నాకు సంబంధించిన ఫోటోలు వీడియోలు అతని దగ్గర ఉన్నాయండి, అండ్ నా డబ్బులు కూడా చాలా వరకు ఇచ్చాను, అవన్నీ నాకు ఇచ్చేసేయమని చెప్పండి, నేను అతని జోలికి రానని యథేచ్ఛగా చెప్పేసింది. ఇతనేమో నాకు తెలియదు అంటాడు. పోలీసులు తీరా చూసి చూసి ఈ కేసుని కనుక్కుంటే ఐపీ అడ్రస్ కనుక్కొని ఎక్కడికో వెళ్తే అసలు ఆ ఐడి నుంచి చాట్ చేసింది ఈ అబ్బాయే కాదని తేలిపోయింది. అంటే పాప అమ్మాయి కూడా ఇతను అనుకుంది, కానీ ఇతను కాదు, ఎవరో చైతన్య రెడ్డి అనే ఆయన ఫేక్ మ్యాట్రిమోనీ ప్రొఫైల్ క్రియేట్ చేసి దాని ద్వారా ఆ పిల్లకి చాట్ చేస్తే అందులో ఇతను అతని ఫోటోలు పెడితే ఆ అతని ఫోటోలు ఆమె చూసి అతనివే అనుకొని నమ్మి లవ్ చేసి అతనితో చాట్ చేసి తనతో ఫోటోలు వీడియోలన్నీ పంచుకుంది. తీరా చివరికి చూసేసరికి ఇతను అతను ఒకటి కాదని ఇప్పుడు పోలీసులు చెప్పిన తర్వాత తెలుసుకొని పాపం అందరూ బాధపడ్డారు. ఇక అసలు విషయానికి వస్తే ఇందులో దోషి ఆ చైతన్య రెడ్డి అనే మూడో పార్టీ వాడే. ఈ అబ్బాయి అమాయకుడే, ఆమె కూడా అమాయకురాలే అని అంటారు. ఎందుకంటే తను మ్యాట్రిమోనీలో నిజం అనుకొని నమ్మింది, కాకపోతే అది అబద్ధం. కానీ ఇప్పుడు విషయానికి వెళ్తే ఆ పిల్ల కూడా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఇతను కిడ్నాప్ చేసి హింసించడం అనే నేరమే కదా. సో ఆ నేరం కిందట ఆమె జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ అలాగే సైబర్ క్రైమ్ చేసినటువంటి అతను తన ఫోటోలు తన అనుమతి లేకుండా వాడుకొని మ్యాట్రిమోనీ సైట్లో ప్రజెంట్ చేసినందుకు గాను అతని మీద కూడా ఇతను కేసు ఫైల్ చేస్తే తను కూడా లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. ఇలా ఉంటాయి విచిత్రంగా. కాకపోతే ఒకటి మాత్రం మీరు జాగ్రత్త పడాలి, ఎవరో ఎవరో మనకు తెలియని వాళ్ళు ఫోన్ చేసి అమ్మాయి అయితే ఏంటి అబ్బాయి అయితే ఏంటి ఊరికే నమ్మమాకండి. ఒక్క వీడియో కాల్ చేస్తే అవతల మనిషి నిజమా కాదా భ్రమ కల్పన తెలిసిపోతుంది కదా. అవన్నీ కాకుండా అన్నీ పనిచేసుకుంటారు, డబ్బులు పనిచేసుకుంటారు, ఏటీఎం కార్డుల పాస్వర్డ్లు చెప్పుకుంటారు, ఓటీపీలు చెప్పుకుంటారు, జీపేలు ఫోన్పేలు అన్నీ చేసుకుంటారు.
లాస్ట్కి అదే అసలు అబ్బాయి కాదా అమ్మాయా, అమ్మాయి కాదా అబ్బాయా, అసలు ఆ అబ్బాయి ఈ అబ్బాయి ఒకటి కాదా, ఇట్లాంటి అనుమానాలన్నీ తెలిసిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఎవరైనా అయినా అక్కడ వరకు ఎందుకులే, కానీ ఉంటాయి, తగులుతా, తెలుసో తెలియకో చాలామంది Facebook లో మనకు అప్పుడప్పుడు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టుకుంటూ చాట్ చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్త పడితే బెటర్, లేదు అనుకుంటే నిండా మునుగుతారు. ఇంక అంతమించి ఇంకేం చెప్పలేం. Thank you so much.